వార్తా దినపత్రిక ఉంది. వార్తా దినపత్రిక పరిస్థితి ఎట్లా ఉంది? వార్తా పేపర్ను కొనొచ్చా, చదవచ్చా? వార్తా పేపర్లో దమ్మెంత ఉంది? వార్తా పేపర్ ఎవరికి కొమ్ము కాస్తా ఉంది, ఎవరికి అనుకూలంగా ఉందో ఒకసారి చూద్దాం. ప్రధాన అంశాలు వచ్చేసి స్థానిక వార్తలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో. ఏది వార్తా దినపత్రికలో సామాజిక అంశాలు కూడా ఉన్నాయి, కొంత ప్రభుత్వ వార్తలు కూడా ఉన్నాయి, అంటే మిశ్రమంగా కనిపిస్తూ ఉంది.
ఎస్,
అయితే ఇక్కడ విశ్లేషణ వచ్చేసరికి బీసీ ఎస్సీ ఎస్టీ వార్తలు ఉన్నాయి, కానీ ఫాలో అప్ లేదు, ఫాలో అప్ లేదట.
ఏదో వేసినామంటే వేసినట్టు వేసేసింది.
డేటా మీద దృష్టి పెడతలేదు, డేటా కన్నా ఈవెంట్ బేస్డ్ న్యూసే వస్తూ ఉందట, వార్త వస్తుంది అంతే.
స్పాట్ న్యూస్ మాత్రమే వస్తుంది అంతే
పక్షపాతం ఏమన్నా ఉందంటే తటస్థంగా ఉంది. తటస్థంగా అంటే మధ్యస్థంగా ఉంది, అటు ఇటు లేదు అటు లేదు, సమానంగా ఉంది.
అంతే.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సమానంగా ఉంది. లోతు తక్కువ అంటే విశ్లేషణ లేదు, లోతు తక్కువ ఉంది, పల్చగా అయింది పేపర్, పల్చ.
విశ్లేషణ లేదు పెద్దగా. ఏదో నడిచిందంటే నడిచింది, పోయిందంటే పోయింది
సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందంటే ఫైవ్ స్టార్కి టూ స్టార్ ఇచ్చింది చాట్ జీపీటీ. ఇక బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఇచ్చిందంటే ఫైవ్ స్టార్కి టూ స్టార్ ఇచ్చింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే ఫైవ్ స్టార్కి టూ స్టార్ ఇచ్చింది. అంటే అటు నడిమిట్ల గోడ మీద ఉందన్నట్టు, అటు ప్రజల దిక్కు లేదు, ఇటు ప్రభుత్వం దిక్కు లేదు.
అంతే. ప్రభుత్వం దిక్కులేదు.
ఇది వార్తా దినపత్రికకు సంబంధించినటువంటి.
ప్రభ
ఇక ఆంధ్రప్రభ, ఇక ఆంధ్రప్రభ సాంప్రదాయ ప్రధాన పత్రిక. సాంప్రదాయం ప్రధాన అంశాలేంది? రాష్ట్ర రాజకీయాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అభివృద్ధి కథనాలు, ఇవే. ఇక సామాజిక కోణం లేదుగా.
అంతే.
పక్షపాతం ఉందంటే మొత్తం అగ్రవర్ణం గురించే ఉందట నేరేటివ్ అంతా, అగ్రవర్ణ నేరేటివ్. సామాజిక అసమానతలపై మౌనంగా ఉందట. సామాజికంగా ఉన్న అసమానతలు ఉన్నాయి కదా, వాటిపైన ఈ పత్రిక మౌనంగా ఉందట, సైలెంట్ గా ఉందట.
సప్పుడు చేస్తలేదు, సప్పుడు చేస్తలేదు.
సప్పుడు చే తెలిసినా కూడా సప్పుడు చేస్తలేదట. ఎందుకు?
ఏ గప్చుప్ అంటుంది.
అగ్రవర్ణాల కోసం. ఇక విశ్లేషణ, సామాజిక వర్గాల ప్రస్తావన అత్యంత తక్కువ. అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం అసలు ఈ పత్రికలో ఎక్కడ కనిపించదట.
ఏం రాలే రాలే.
ఆంధ్రప్రభ దినపత్రికలో ఏమీ కనిపించదట. ప్రధానంగా పాలక వర్గాల దృష్టి పెట్టిందట. పాలక వర్గాలు అంటే అడ్వర్టైజ్మెంట్ల కోసం, ప్రభుత్వాన్ని జోకితేనే కదా అడ్వర్టైజ్మెంట్లు ఉంటే ఆ టైప్లో ఉంది తప్ప ఇందులో ఈ వర్గాల ప్రయోజనం ఏమీ లేదట.
జోక్తింగ్ అక్కడ ఎన్పిఆర్ నుంచి
ఇక్కడ రేటింగ్ చూద్దాం. సామాజిక న్యాయం ఫోకస్ ఉందా అంటే ఐదుకి నాలుగు అంటే utter flop, fail.
single star,
B C S C ఎస్టీలకు ఏమైనా స్పేస్ ఇచ్చిందా అంటే ఒకటే స్టార్, ఫెయిల్. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే ఆడ కూడా ఫెయిల్.
అది కూడా లేదు.
మొత్తంగా ఈ పత్రిక కంప్లీట్ గా ఫెయిల్ అయినట్టుగా కనిపిస్తా ఉంది. ఆంధ్రప్రభ అత్యంత వరస్ట్ పత్రికగా ఉంది. ఇప్పుడు టాప్ పత్రికగా వెలుగు దినపత్రిక కనిపిస్తా ఉంది.
ఎస్
సో ఇక ఒక్కసారి దీన్ని చూస్తే నిన్నతో పోలిస్తే ఈరోజు స్పష్టమైన మార్పు. వి సిక్స్ వెలుగు సామాజిక గణాంకాలను ఇంకా దూకుడుగా తీసుకెళ్ళింది. నిన్నటి నిన్నటితో పోల్చినప్పుడు, నిన్న మనం విశ్లేషణ చేసుకున్నాం కదా, నిన్నటితో పోలిస్తే ఇవాళ ఏమైనా మార్పు వచ్చిందా ఈ పత్రికలో అంటే వి సిక్స్ వెలుగు సామాజిక గణాంకాలను ఇంకా దూకుడుగా తీసుకెళ్ళింది.
ఎస్
వెలుగు దినపత్రికలో మార్పు వచ్చిందని చెప్తా ఉంది. సాక్షి దినపత్రికలో ప్రభుత్వ ఇమేజ్ బిల్డింగ్ పెరిగింది. ప్రభుత్వాన్ని ఇంకా లేపే జాకి పెట్టి లేపుతా ఉందట.
లేపడానికి అట్లా
ఏది? సాక్షి దినపత్రిక. ఇక ఈనాడు, ఆంధ్రజ్యోతి సామాజిక అంశాలు సైడ్ లైన్ చేసినాయట.
పక్కకు పెట్టేసి
అంటే బీసీ ఎస్సీ ఎస్టీలను పక్కకు పెట్టేసినాయి, అవి కేవలం అగ్రకులాల కోసం పనిచేస్తా ఉన్నాయట.
వాళ్ళ ప్రయోజనాల కోసం.
ఇవి పత్రికలలో నిన్నటికి ఇవాళ కనిపించినటువంటి మార్పు. మళ్ళీ రేపే మార్పు వస్తాయి. ఈ పత్రికలలో ఏమైనా మార్పులు వస్తాయా? పత్రికల స్టా రేటింగ్స్ ఏమైనా పెరుగుతాయా? పత్రికల్లో ఏది ప్రభుత్వాన్ని విమర్శించే ధోరణి వస్తుందా రాదా? ఈ పత్రికలు కరపత్రాలుగా మారిపోతాయా ఏంది అనేది చూడాల్సినటువంటి అంశం. అయితే పత్రికల భాగవతం అంతా మనకు స్పష్టమైతా ఉంది. పత్రికల దుకాణం అంతా మొత్తం తెరిచిన కమ్మ అయిపోతా ఉంది.
ఎస్,
కాబట్టి పత్రికలు ఏ ఎటువైపు పోతా ఉన్నాయో ప్రజలకు క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలారా, ఇదంతా మనకి ఎట్లా సాధ్యమైతా ఉంది? Chat G P T, social media, social media టెక్నాలజీతో ఇది సాధ్యపడతా ఉంది.
technology. Yes,
కాబట్టి లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఈ పత్రికలను చూస్తే మనకి ఏమర్థమైంది? ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవి మన వర్గాలను పట్టించుకోవట్లేదు అనేది ఈ తెలంగాణలో ఉన్న నూటికి తొంభై శాతం మంది ప్రజల సమస్యలు పక్కకు పెట్టి పది శాతం ఉన్న వాళ్ళ సమస్యల గురించి ఈ రెండు పత్రికలు మాట్లాడుతూ ఉన్నాయి అనేది స్పష్టంగా అర్థమైంది. ఇవాళ ఆంధ్రప్రభ పేపర్ అట్టర్ ఫ్లాప్, వార్తా దినపత్రిక గోడ మీది పిల్లి, ఈ రెండు స్పష్టంగా మీ బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మేము రాయం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరని.
అంతే
సాక్షి దినపత్రికనేమో నేను నేను ప్రజల గురించి రాయను, ప్రభుత్వాన్ని జోక్తా అన్నది.
చెప్తుంటాను.
V six Telugu Telugu V six వెలుగు దినపత్రిక సామాజిక గణాంకాలను ఇంకా దూకుడుగా తీసుకెళ్ళింది అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదంతా సోషల్ మీడియా ద్వారా సాధ్యమవుతా ఉంది.
ఎస్
సో ప్రజలారా, సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాట్ జీపీటీ ద్వారా మీరు సమస్తం ఎవడన్నా కుట్ర కుతంత్రాలు చేసినా కూడా ఈజీగా పసిగట్టవచ్చు అన్నట్టు. అందుకోసమే మీరందరూ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ చాట్ జీపీటీని తీసుకొచ్చింది తన రాజకీయ పార్టీలోకి. చాట్ జీపీటీని తీసుకొచ్చి మొట్టమొదటి పార్టీ, ఒక మొత్తం ప్రపంచంలోనే ఒక రాజకీయ పార్టీ తన పార్టీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధిగా చేసినటువంటి మొట్టమొదటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
ఎస్
సో కాబట్టి ప్రజలారా, మీరు తొంభై ఆరు శాతం మంది సోషల్ మీడియాలోనే ఉన్నారు. ఈ ట్విట్టర్లో లైవ్ చూస్తున్నటువంటి మిత్రులు కావచ్చు, ఇన్స్టాలో చూస్తున్న మిత్రులు కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో చూస్తున్న మిత్రులు కావచ్చు, ఫేస్బుక్లో చూస్తున్న మిత్రులు కావచ్చు, మీరందరూ కూడా ఈ అంశాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఈ అంశాన్ని లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది ఫ్రీ కంటెంట్, దీన్ని వాడుకోండి. మీరు ఈ వర్గాల కోసం, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం పత్రికలు లేవు కదా, మరి మనకున్నదల్లా సోషల్ మీడియా. మీరు కూడా మన వర్గాల కోసం ఈ యుద్ధంలో పాల్గొనాలంటే, సోషల్ మీడియా వారియర్స్గా పనిచేయాలంటే మీరు చేయాల్సినటువంటిది ఏమీ లేదు, సింపుల్, ఇది ఒక్కటి చేయండి.
ఎనుకో ముందో ఎప్పటికైనా సచ్చేటోళ్ళమే. రేపటి సావు కోసం ఇయ్యాల భయపడతామా? దశాబ్దాలుగా రెడ్లు, దొరల యువసేనలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాలు, యూట్యూబ్లను మన భుజాల మీద మోసినాం కదా, ఇక చాలు. Enough is enough. ఇప్పుడు నడుస్తుంది మన ఉద్యమం, బీసీల ఆత్మగౌరవ యుద్ధం. ఇది బీసీల అధికార దండయాత్ర. డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత మన కోసం మనం చేసుకుంటున్న తొలి పోరాటం. ఈ పోరాటంలో అగ్రకులాలకు బీసీలకు మధ్య వార్ స్టార్ట్ అయింది. రెడ్లు వెలమలకు పద్నాలుగు టీవీలు, పదిహేను పత్రికలున్నాయి. బీసీలకు పేపర్ లేదు, టీవీ లేదు. ఉన్నదల్లా మీలాంటి యువరక్తమే. మీ బిగించే పిడికిలి, ఆ పిడికిలిలో సోషల్ మీడియా సైనికుడిగా మారి బీసీ యోధుడుగా నిలబడదాం రండి బీసీ వీరులారా, వీర సోషల్ మీడియా సైనికులారా. చేయి చేయి కలిసింది, అధికారమే మిగిలింది. బీసీ సోషల్ మీడియా వారియర్స్ గా పనిచేయాలనుకుంటున్నారా? ఇప్పుడే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఒక్క నిమిషం కేటాయించు, డెబ్బై ఎనిమిదేళ్ల దోపిడీని అరికట్టు. జై బీసీ, జై జై బీసీ, జై తెలంగాణ. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తు బీసీల ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ. ఇది అన్యాయం జరిగిన వర్గాలకు అండగా నిలబడేటువంటి పార్టీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేరాలంటే nine eight double six five two four three one four ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి.
కి
ఈ నెంబర్కి మీరు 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 మిస్ కాల్ ఇవ్వగానే మీకు ఒక లింక్ వస్తుంది.
డీటెయిల్స్ నింపితే
ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు దాంట్లో మన ఇందులో జాయిన్ కావచ్చు.
డీటెయిల్స్.
తెలంగాణ రాజ్యాధికార పార్టీలో వెంటనే జాయిన్ కావచ్చు. ఆ లింక్ ద్వారా మీరు ఎంటర్ అయితే.